ఆదిలాబాద్ తాలూకా పద్మశాలి సంఘం సభ్యులు మూడు సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా వారి పదవి కాలం ముగిసిన సందర్భంగా ఆదిలాబాద్ టౌన్ పద్మశాలి సంఘం మహిళా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి మరియు వారి కార్య సభ్యులందరూ కలిసి పదవి కాలం ముగిసిన తాలూకా సభ్యులందరినీ ఘనంగా సన్మానించడం జరిగింది. పద్మశాలి కుల పెద్దలను కూడా ఘనంగా సన్మానించడం జరిగింది. ఈరోజు పద్మశాలి కుల బాంధవులకు లెక్కలలో తేడా ఏమన్నా అనిపిస్తే సంఘం సభ్యులను మీరు ఎప్పుడైనా వెళ్ళి సంఘంలో కలిసి వారిని లెక్కలు అడగచ్చని సంఘం పెద్దలు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా పద్మశాలి సంఘం వారు, తాలూకా పద్మశాలి సంఘం వారు, పోపా పద్మశాలి సంఘం వారు, మండల పద్మశాలి సంఘం వారు, గ్రామ పద్మశాలి సంఘం వారు మరియు కుల పెద్దలు, కుల బాంధవులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన పద్మశాలి కుల బాంధవులు త్వరలోనే ఎన్నికలు ఏర్పాటు చేయాలి అని చెప్పడం జరిగింది. అందరూ ఐకమత్యంగా ఆలోచించి ఏకగ్రీవంగా ఎన్నుకుంటే బాగుంటుందని కొందరు చెప్పడం జరిగింది. అలా లేకపోతే ఎన్నికలకు వెళ్ళే అవకాశం ఉంది అని కొందరు చెప్పడం జరిగింది.
జై మార్కండేయ, జై పద్మశాలి, జై పద్మశాలి, పద్మశాలి ఐక్యత, అందరి చేతులు లేపండి. పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత, జై పద్మశాలి, జై పద్మశాలి. కుల బాంధవులందరికీ శరణార్థులు. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై ఐదు తాలూకా వారి ఎలక్షన్ జరిగింది. పోయిన ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి మూడు సంవత్సరాల కాలం పూర్తి చేసినందుకు మన పద్మశాలి కులబాంధవ కులబాంధవులందరూ నాకు సహకరించి, మా బాడీని సహకరించి, మా తాలూకా బాడీకి అందరూ ఎన్నుండి ముందుకు నడిపించి ఈ డెవలప్మెంట్ మూడు సంవత్సరాల లోపల పది సంవత్సరాలకు మించిన డెవలప్మెంట్ చేసినాం కాబట్టి మన కుల బాంధవులందరి సహకారంతో ఈ సంఘం నేను తీసుకున్న నేను సహకారం కానీ పులి మహేష్ కానీ వాళ్ళ సహకారం కూడా మాకు ఉంది. వాళ్ళు కూడా ముందు ముందు మనకు అడ్వాన్స్ రూపంగా డబ్బులు ఇచ్చి పని ముందుకు నడిపించారు. ఆ డబ్బులు అడ్వాన్స్ డబ్బులతోటి మేము ఈ పని చే ఇక్కడ పని చేయడం జరిగింది. లాట్రిన్ బాత్రూమ్ కానీ, మన పద్మశాలి సంఘం ఆఫీస్ కానీ ఇవన్నీ డెవలప్మెంట్ మన కుల బాంధవులందరి సహకారంతో జరిగింది. కాబట్టి ఇక ఏమన్నా తప్పులున్నా పద్మశాలి సంఘం తరఫున, మీ తాలూకా పద్మశాలి సంఘం తరఫున ఈ రోజు డిజైన్ అయింది బాడీ మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు మా కుల బాంధవులందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతున్నా. మన తప్పులున్నా క్షమించండి. ఇక ఈ లెక్కలతో లెక్కల పూర లెక్కలు మూడు సంవత్సరాలు చూపినాము. ఈ లెక్క పత్రాన్ని మన కోపాధ్యక్షుడు వేద రమేష్ అన్న గారికి అప్పచెప్పడం జరిగింది. ఇక ఎలక్షన్ గురించి ఆ కోప వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. మన కుల సంఘ, మన కుల సభ్యుల సహకారంతో వాళ్ళు కూడా ముందుకెళ్లాలని, ఎలక్షన్ తొందరలో అతి తొందరలో నిర్వహించాలని ఆ కోప సంఘానికి కూడా కోరుతున్నాము. కుల బాంధవులందరూ, ఈ ఆడపడుచులు కూడా అధిక సంఖ్యలో ఎప్పుడైనా కానీ మహిళా సంఘం చేసిన ఆ మహిళా సంఘం కూడా మనకు సహకరిస్తుంది. ప్రతి జిల్లా కమిటీ సభ్యులు కానీ, తాలూకా సభ్యులు కానీ, మండల సభ్యులు అందరూ సహకరించారు. తెలంగాణ పద్మ సమైక్య చేనేత ఆ సభ్యుల సహకారము మోర ఆశన్న గారు మాకు ఎప్పుడు దాస రమేష్, దాస రాశన్న, ఇక మిగతా జిల్లా రమేష్ బాబు గారు, ఇప్పుడు ఆ ఈ సభ్యులందరూ మాకు సహకరించి ముందుకు కుల బాంధవులు అందరూ సహకరించి ఇంత ముందుకు నడిపించినందుకు మా కుల బాంధవులందరికీ పేరు పేరు ధన్యవాదాలు చెప్పి, నేను ఎప్పుడు మీ కుల బాంధవులకు రుణపడి ఉంటానని బొమ్మగంటి రమేష్ గారు మీకు నమస్కరించి తెలియజేస్తున్నా. ఏమైనా తప్పులున్నా క్షమించండి. శరణార్థులు. జై మార్కండేయ, జై పద్మశాలి.
ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.